Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి.
నమస్తే.
మరి jagan గారి సిద్ధం బస్సు యాత్రకి ఎలా అయితే జనాలు వస్తున్నారో ఈ రోజు కేశినేని నాని గారి నామినేషన్ కూడా అలాగే జనాలు తరలి వస్తున్నారండి. మరి నాని గారు ఫస్ట్ నుంచి వైసీపీలో లేరండి, ఆయన టీడీపీ నుంచి వైసీపీకి వచ్చారు. అయినా కానీ ఎందుకండి ఇంత ఆదరణ ఆయనకి?
వాస్తవం చెప్పాలంటే కేశినేని నాని గారికి పార్టీలకు అతీతంగా మరి ఆయన గారు తిరువూరు నియోజకవర్గం మాది, రెండు పర్యాయంలో కూడా ఆయన గారు హ్యాట్రిక్ సాధించారు, 2 సార్లు గెలిచారు. అయితే ఆయన గారు గెలిచినా కానీ పార్టీలకు అతీతంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి టాటా ట్రస్ట్ ద్వారా చాలా మేలు చేశారు. అంతేకాదు మా యొక్క కుటుంబంలోంచి కూడా మా యొక్క అల్లుడికి కాలు ఇరిగిపోయింది. కాలు ఇరిగిపోయి దాదాపు 2,50,000 రూపాయలు చేసేటటువంటి ఆపరేషను ఉచితంగా పేదవాళ్ళకి అందించినటువంటి నాయకుడు కేశినేని నాని గారు. అలాంటి నాయకుడికి ఇవాళ రోజున మా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఆయన వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఓట్ బ్యాంకు చాలా అపూర్వం. అయితే ఆయన గారు ఖచ్చితంగా మన నియోజకవర్గంలోని 7 నియోజకవర్గాలు ఖచ్చితంగా హ్యాట్రిక్ సాధిస్తారు. మూడోసారి కూడా గెలిచి మరి వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరేస్తారని తెలియజేసుకుంటున్నాం.
మరి ఆయన టీడీపీ నుంచి వైసీపీలోకి రావడానికి ఏమైనా కారణాలు ఉన్నాయంటారా?
ఏమండి, ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే పొమ్మని లేక పొగబెట్టినట్లు ఒక ఎంపీ ఉన్న కాన్స్టిట్యున్సీలోని ఇంకొక అభ్యర్థిని పెట్టి అతన్ని ఎలాంటి టార్చర్ పెట్టారో అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ప్రజలు మొత్తం కూడా. ఏంటంటే ఆయన పనిచేసే తీరు, ఆయన వ్యక్తిగత విషయాలు అన్నీ కూడా జనాలకి ఎప్పుడు చూసినా మనోభావం, జనాల్లో ఉన్నటువంటి వ్యక్తి అతను అలాంటి వ్యక్తి మీద మరి వాళ్ళ తమ్ముడు కేశినేని చిన్ని గారు ఇష్టానుసారంగా మరి నియోజకవర్గాల్లోని తప్పుడు ప్రచారాలు చేస్తూ మరి అక్కడ మన చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి మెసేజ్ అందించారో ఏమో తెలియదులే, కానీ ఈయన పొమ్మని లేక పొగబెట్టినట్టు ఆయన గారిని ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. మరి ఆయనకు అవమానం జరిగింది. అవమానం జరిగి మరి వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. అఖండ మెజార్టీతోని ఖచ్చితంగా గెలుస్తారు.
మరి ఆయన గతం 2 సార్లు గెలిచారండి. మరి ఈసారి ఆయన అంటే అటువైపు నుంచి కూడా ఆయన సొంత తమ్ముడే ఉన్నారు కాబట్టి ఓట్లు చీలే అవకాశం ఉందంటారా?
ఏమండి,
వారు వన్ సైడ్, తమ్ముడన్న అన్న వన్ సైడ్.
ఏమంటే తమ్ముడు అన్నా కాదు, ఇతను వ్యక్తిగతంగా ఆయన చేసినటువంటి సేవలు, వ్యక్తిగతంగా ఆయన చేసినటువంటి సేవలే అతని విజయానికి ఇప్పుడు పునాది నాంది పలుకుతుంది.
కేసీఆర్ గారే
మరి ఖచ్చితంగా నాని గారు విజయం సాధిస్తారు. నాని తమ్ముడే కాదు, అవతల పక్క భగవంతుడు ఉన్నా కానీ కేశినేని నాని గారు ఖచ్చితంగా గెలుస్తారు.
మరి ఆయన టీడీపీలో ఉన్నప్పుడు ఎన్నో మంచి పనులు చేశారు, పేదలకి చాలా మేలు చేశారని మనం బయట కూడా వింటూనే ఉంటాము. మరి ఆయనతో గతంలో ఉన్న టీడీపీ కార్యకర్తలంతా మళ్ళీ ఇప్పుడు నాని గారి వైపుకు అంటే నాని గారికి మద్దతుగా ఉండి ఆయనకి ఓట్లు వేస్తారంటారా?
ఏమండి, ఇప్పుడు పరోక్షంగా రాలేకపోయినా కానీ వాళ్ళు ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ అనేది ఉంటుంది. ఆయన గారు సొంత కేడర్ ఉంది, ఖచ్చితంగా వాళ్ళు నాని గారి వెంట రాకపోయినా కానీ ఓటు బ్యాంక్ అయితే ఖచ్చితంగా ఆ ఓటు నాయకులు వచ్చినా రాకపోయినా ప్రజలు మాత్రం టీడీపీలో ఉన్న వాళ్ళు మొత్తం కూడా నాని గారికి ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు.
మరి jagan గారు కూడా అంటే ఎక్కడ చూసినా jagan గారు అంటే పేదవాళ్ళకి అంటే పనులు చేయగలిగే వాళ్ళకి సీట్లు ఇస్తున్నారు. మరి 2 సార్లు ఎంపీగా గెలిచారు నాని గారు కూడా. మరి ఈసారి కూడా ఈయనైతేనే బాగా చేయగలరు అని చెప్పి సీట్ ఇచ్చారంటారా?
అవును. ఏమండి, ఇప్పుడు జనాలు ఏదైతే కోరుకుంటారో, ఎవరినైతే కోరుకుంటారో వాళ్ళకు కావాల్సినటువంటి నాయకుడిని jagan గారే ఎంచుకొని పంపించారు. వాస్తవం చెప్పాలంటే ఈయన పనితనం బాగుంది, మంచి వ్యక్తి, ఇతను విజయం సాధిస్తాడనే ఉద్దేశంతోనే ఆయన గారు ఇతనేమి వెళ్ళి అక్కడికి వెళ్ళి jagan గారు నేను కోరుకోవాలా, ఇతని పనితనం బాగుంది, మంచి పనివాడు, అందరికీ కలిసిపోయే వ్యక్తి కనుక జనాలకి ఏదైతే కావాలో ఎవరైతే కావాలో ఖచ్చితంగా జనాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకొని పంపించారు. ఖచ్చితంగా ఈయన గారే మాకు సరైన నాయకుడు.
మరి ఇంతే కాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారి ఈ 4.5 5 ఏళ్ల పరిపాలన అసలు ఎలా ఉందండి? ప్రజలంతా మంచిగా ఉన్నారా ఆయన పరిపాలనలో?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు అంతకుముందు మనం చాలా ఇప్పుడు దాదాపుగా మనకి స్వతంత్రం వచ్చిన కాడ నుంచి కూడా ఇప్పటి వరకు మనకు ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ పేదవాళ్ళ గురించి ఆలోచించినటువంటి వ్యక్తి ఎవరూ లేరు. జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ అని ఒక కొత్త పథకాన్ని డైరెక్ట్గా అమ్మ ఖాతాల్లోకి, అక్కచెల్లెల ఖాతాల్లోకి డైరెక్ట్గా మధ్యవర్తి అనేవాళ్ళు లేకుండా డైరెక్ట్గా మనకి ఆ అకౌంట్లోకి పంపించినటువంటి పేదవాళ్ళ సంక్షేమం కోసం కోరుకునేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా పేదలందరూ కూడా ఇవాళ రోజున మీరు అంతకుముందు రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు ఒక చిన్న ఏదైనా ఇబ్బంది వస్తే ఎరువుల కొట్లో అప్పులు తీసుకునేవాళ్ళు, ఎరువుల కొట్లో అప్పులు తీసుకునేవాళ్ళు. ఇవాళ రోజున మన గ్రామాలలో చూస్తే ఆ విధానం లేదు. ఎందుకంటే ఈ ఏదైతే అక్క చెల్లెమ్మలకి డ్వాక్రా రుణమాఫీ కానీ లేకపోతే సున్నా వడ్డీలు కానీ ఇలా వచ్చినటువంటి అమౌంట్ రైతులందరూ కూడా వాళ్ళు 5 రూపాయలకి 2 రూపాయల వడ్డీకి ఇవాళ రోజున మహిళలే ఆ రైతులకు అందించే స్థాయిలో ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి డీబీటీ డైరెక్ట్ బెనిఫిషియర్ ఖాతాలోకే డిపాజిట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందరికీ కూడా పల్లెల్లో మంచి ఆదరణ ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ఖచ్చితంగా పట్టం కడతారు.
ఏంటండి అంటే 175కి 175 అంటారా?
ఖచ్చితంగా అండి. 175కు 175 రావడానికి జనాలందరూ ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మనకి ఈ యొక్క మే 23వ తారీఖు ఎలక్షన్ కోసం జనాలు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మే 13వ తారీఖు జరగబోయేటటువంటి సంగ్రామం ఖచ్చితంగా జనాలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, కేశినేని నాని గారికి, అదేవిధంగా ఎక్కడ ఈ అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే అండి, thank you.
Okay, thank you.